బూర్గంపాడు మండలం సారపాక ప్రాంతంలోనే గ్యాస్ ఆఫీస్ దగ్గర నుండి పాలగుమ్మూరు పోయే రోడ్డు చాలా దారుణంగా ఉంది. ఇది గతంలో ఈ రోడ్డు మొత్తం కూడా తీవ్రంగా ఉంది. కాబట్టి దీన్ని వెంటనే మరమ్మతులు చేయాలనేది ఉద్దేశంతో చేయాలని చెప్పి దీనిపైన ఈ నెల 9వ తారీఖు నాడు మేము ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇచ్చాము. ఇచ్చిన వెంటనే గ్రామ పంచాయతీ ఈవో గారికి మరి ఆ లెటర్ ఇచ్చేసి దీన్ని వెంటనే మరమ్మతులు చేయమని చెబితే ఇక్కడ సారపాక.